నమస్తే మిత్రులారా, DSCకి సంబంధించింది, అదేవిధంగా మోడల్ స్కూల్కి సంబంధించినటువంటి ఖాళీలపై కసరత్తు అనేటువంటిది చేస్తూ ఉన్నాము అనేటువంటిది అధికారులు తెలపడం అనేటువంటిది జరిగింది. అయితే మన యొక్క DSCలో ఉద్యోగం సాధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో కొంతమంది అధికారులను కలిసి, సార్ త్వరగా DSC notification వేయండి, అదేవిధంగా మోడల్ స్కూల్ కూడా వేయండి సార్ అని చెప్పినప్పుడు వారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఫిబ్రవరిలో జాబ్ క్యాలెండర్ ప్రకారం అయితే మనకు DSC notification ఉంది. అదే రకంగా దీంతో పాటుగా మనకు ఫిబ్రవరి నుంచి మే వరకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో DSC notification కావచ్చు, అదేవిధంగా మోడల్ స్కూల్కు సంబంధించినటువంటి ఖాళీలు అనేటువంటిది మేము కసరత్తు చేస్తూ ఉన్నాము. ప్రభుత్వము ఎప్పుడైతే ఆదేశిస్తుందో తప్పకుండా అప్పుడు మేము నోటిఫికేషన్ అనేటువంటిది ఇస్తాము అనేటువంటిది అధికారులు చెప్పడం అనేటువంటిది జరిగింది. కాబట్టి అంటే ఫిబ్రవరి నుంచి మే మధ్యలో ఎప్పుడు ఏ క్షణంలోనైనా నోటిఫికేషన్ అనేటువంటిది రావచ్చు అనేటువంటిది మనకు ప్రాథమికంగా ఒక ఇండికేషన్ అనేటువంటిది వచ్చింది. అయితే దీనికి ముందు జరగాల్సింది ఏంటంటే వర్గీకరణ, SC వర్గీకరణ అనేటువంటిది మనకు ఫిబ్రవరి మొదటి వారం లేదా 10వ తారీఖు వరకు దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్ అనేటువంటిది వస్తుంది. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఏ క్షణంలోనైనా మనకైతే తప్పకుండా నోటిఫికేషన్ వెలువడడానికి రెడీగా ఉంటుంది. కాబట్టి DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా మోడల్ స్కూల్ కూడా దీనికి అదనంగా చేరిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ వారికి చాలా తక్కువ పోస్టులు ఉంటాయి కాబట్టి మోడల్ స్కూల్లో ఉన్నటువంటి ఒక 11 నుంచి 1300 పైచిలుకు ఉన్నటువంటి పోస్టులు కూడా అదనంగా కలిస్తే చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం DSCకి సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో 100% మీ ప్లాన్ అనేటువంటిది అదే రకంగా కొనసాగించాలి. ఎందుకంటే ఇక్కడ మనకు ఏ క్షణంలోనైనా రావచ్చు. వాస్తవంగా చూసినట్లయితే SGT కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, హెవీ సిలబస్ అనేటువంటిది ఉంది మనకు. ఈ సిలబస్ పూర్తి కావాలంటే అంత సులభం అనేటువంటిది కాదు. చాలా సందర్భాలలో ఇప్పుడు టెట్లో అడిగినటువంటి ప్రశ్నల స్థాయి చూసిన తర్వాత మనకు 2 సార్లు 3 సార్లు కాదు, 5-6 సార్లు రివిజన్ చేయడానికి మనమైతే ప్లాన్ చేసుకోవాలి. కాబట్టి 5 to 6 times revision చేయాలి, అనేక ప్రాక్టీస్ ఎగ్జామ్స్ అనేటువంటిది రాయాలి. దీంతో పాటుగా మనకు మళ్ళీ ప్రాక్టీస్ ఎగ్జామ్తో పాటు మళ్ళీ ప్రీవియస్ పేపర్స్ ఉన్నాయి కదా, ఆ ప్రీవియస్ పేపర్లు అన్నీ కూడా మనం రివిజన్ చేయగలిగితేనే మనం విజయం అనేటువంటిది సాధించడానికి అవకాశం ఉంది. హెవీ కాంపిటీషన్ కూడా ఉంది మిత్రులారా, కాంపిటీషన్ హెవీగా ఉంది. కాబట్టి ఈ కాంపిటీషన్లో మనమైతే నిలవాలంటే 100% ఇప్పటి నుంచే మనమైతే ప్రిపరేషన్లోనే ఉండాలి. కాబట్టి ఆ వైపుగా మీ ప్రయాణం ఉండాలి. చాలామంది ఏమడుగుతున్నారంటే, సార్ మరొక టెట్ అనేటువంటిది ఎప్పుడు ఉంటుంది సార్ అని చాలామంది అడిగారు. మరొక టెట్ అనేటువంటిది జాబ్ క్యాలెండర్ ప్రకారం ఏప్రిల్లో ఉంటుంది. కాబట్టి ఏప్రిల్లో పక్కా టెట్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో వాళ్ళైతే ప్రిపేర్ అవుతూ ఉంటారు. కానీ DSC prepare అవుతున్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్త సుమా. మీరు టైం వేస్ట్ చేసుకుంటే, మీరు టైం మన జీవితానికి ఒక క్రైమ్గా మిగిలిపోతుంది. జాగ్రత్త సుమ. కాబట్టి మోడల్ స్కూల్ కావచ్చు, DSC notification కావచ్చు, ఇవన్నీ కూడా ఏ క్షణంలోనైనా రావచ్చు. ప్రభుత్వం ఎప్పుడు ఆదేశిస్తే అప్పుడు రెడీగా ఉండాలి అన్నట్టుగా అధికారులను వాళ్ళకు కసరత్తు ప్రారంభించడం అనేటువంటి జరిగింది ఖాళీల పైన. కాబట్టి ఆ వైపుగా మన యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది ఉండాలి. మనం గోల్ చేరుకోవాలంటే వాళ్ళు వీళ్ళు చెప్తూనే ఉంటారండి, కానీ అవన్నీ మనం పట్టించుకోవద్దు. ఎందుకంటే DSC అనేటువంటిది మన కల. కాబట్టి DSCలో మనం సక్సెస్ కావాలంటే తప్పకుండా లాంగ్ ప్రిపరేషన్ అనేటువంటిది చాలా అవసరం అండి. మనము గ్యాప్ ఇవ్వద్దు. ప్రిపరేషన్ ఎప్పుడన్నా గ్యాప్ ఇస్తే రీస్టార్ట్ చేయడం అనేటువంటిది చాలా కష్టం అండి. కాబట్టి అలాంటి గ్యాప్ ఇవ్వకుండా తప్పకుండా మీరు కంటిన్యూ ప్రిపరేషన్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇలాంటి అప్డేట్స్ ఉన్న తప్పకుండా మీకైతే అందిస్తాను. వీలైతే మన యొక్క వీడియోని లైక్ చేయండి. అదే రకంగా ఫ్రీ క్లాసెస్ కోసం మన యొక్క యాప్ ఉంది. ఆ యాప్ని మీరు తప్పకుండా డౌన్లోడ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. కాబట్టి DSC మరియు మోడల్ స్కూల్లో సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.